హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 15వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక చాలాసేపటి తర్వాత బైకు ఆగినట్టు అనిపించడంతో కళ్ళు తెరిచిన అతుల్యకు ఒక అందమైన ఇల్లు, ఇంటి చుట్టూ గార్డెన్ చూడడానికైతే అతుల్యకి చాలా బాగా నచ్చేసింది. ఆ ఇంటిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ శక్తి భుజం మీద నుండే అతని చెవి దగ్గర, ఇది ఎవరి ఇల్లు సిబి అని అడిగింది. ఆమె అడిగిన విధానానికి ఒక్క క్షణం ఫ్రీజ్ అయిపోయాడు. కారణం, అతుల్య నార్మల్గా అడిగినా అనుకోకుండా ఆమె పెదాలు శక్తి చెవిని తాకడంతో శక్తికి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపించింది. పాపం అదేమీ తెలియని అతుల్య శక్తి దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో ఏంట్రా మాట్లాడలేదు అంటూ కదిపేసరికి తేరుకున్న శక్తి వెంటనే బైక్కి దిగి అతుల్యను గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు ఇంత తింగరదానివేంటే బంగారం అని అనుకుని ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, మనిల్లే పద అంటూ అతుల్య చేత కుడికాలు లోపల పెట్టించి ఇంట్లోకి తీసుకెళ్లాడు శక్తి. ఏదో తెలియని భయంతో శక్తి మనిల్లు అని అనడంతో ఆ సంతోషంలో ఇంట్లో అడుగుపెట్టిన అతుల్య ఆ ఇంట్లో ప్రతి అణువణువు ఫోటో రూపంలో నింపబడిన చిన్న చిన్న జ్ఞాపకాలను అందంగా అరేంజ్ చేసి ఉన్న యాంటిక్ పీసెస్ని మొత్తం అన్నింటినీ తెరపారా గమనిస్తూ తన దారిని తాను నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయి హాలంతా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చూసుకుంటూ ఉంది అతుల్య. ఆమెను చూసిన శక్తి నవ్వుకుంటూ అవంతి గారి రూమ్ డోర్ నాక్ చేయడంతో వీళ్ళ కోసం అప్పటి వరకు హాల్లోనే వెయిట్ చేసి అప్పుడే లోపలికి వెళ్ళిన అవంతి గారు శక్తి డోర్ నాక్ చేయడంతో బయటికి వచ్చి గిర్రున తిరుగుతూ హాల్లోనే ఉన్న ఫోటో గ్యాలరీ దగ్గర ఉన్న అతుల్యను చూడగానే ఆమె సంతోషం అంతా ఇంత కాదు. సంతోషంలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆమె వైపే ఆతృతగా చూస్తున్న కొడుకుని చూసి, నా కోడలా అని అడిగారు చాలా చిన్నగా. దానికి చిన్న చిరునవ్వే సమాధానం కావడంతో ఆవిడ వెంటనే అతుల్య అని పిలిచేసరికి శక్తి చిన్నప్పటి ఫోటోను పరిశీలనగా చూస్తూ ఉన్న అతుల్య అవంతి గారు గొంతు గుర్తుపట్టి వెంటనే వెనక్కి తిరిగి ఆమెను చూసి ఎగ్జైట్ అవుతూ అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆవిడను గట్టిగా చుట్టేసింది. తనకి ప్రాణం పోసి తనే ప్రాణంగా బ్రతుకుతున్న అమ్మ, తన ఆరో ప్రాణంగా మారిన ప్రేమికురాలు మొదటిసారి మీట్ అయినప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందోనని ఇన్నాళ్ళు శక్తి చాలా ఊహించుకున్నాడు. కానీ అసలు తను ఊహించని విధంగా వాళ్ళిద్దరూ ఇంత అటాచ్డ్గా రియాక్ట్ అవడంతో శక్తి షాకింగ్గా ఇద్దరినీ చూస్తూ ఉన్నాడు. అవంతి గారు అతుల్య మాత్రం అసలు అక్కడ ఇంకొక మనిషి ఉన్నాడు అని కూడా లేకుండా గట్టిగా హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉన్నారు. పాపం అతుల్య అవంతి గారిని అక్కడ చూసే ఎగ్జైట్మెంట్లో తను ఎవరితో వచ్చింది, ఎక్కడికి వచ్చింది, ఎందుకు వచ్చింది మర్చిపోయి I miss you అమ్మా అంటూ ఉండేసరికి అప్పటికి కాస్త తేరుకున్న శక్తి, ఏంటి మీ ఇద్దరి మధ్య ఇంత మంచి బాండింగ్ ఉందా అని అడిగాడు ఆశ్చర్యంగా.
శక్తి ప్రశ్నకు స్పృహలోకి వచ్చిన అతుల్య కంగారుగా అవంతి గారి నుండి దూరం జరిగి, అమ్మా మీరు అని అంటూ ఉంటే ఆవిడ మాత్రం కన్నీళ్లతో అతుల్య తల నిమురుతూ, నా కోరిక ఎంత బలమైనదో నాకు ఇప్పుడు అర్థమైంది అని అన్నారు. ఆవిడ మాటలకి శక్తి ఇంకా ఆశ్చర్యపోతూ, ఏంటమ్మా నువ్వనేది అని అడిగాడు. శక్తి అలా అడిగేసరికి ఇక అవంతి గారు మనసులోనే ఇన్నాళ్ళు దాచిన బాధను ఇక దాచలేక, అతుల్యకి నాకు మధ్య పరిచయం అనుకోని పరిస్థితుల్లో జరిగింది. కానీ అప్పటి నుండి నా స్టూడెంటు కాలేజీ డీన్ల మధ్య ఉండే ఫార్మల్ రిలేషన్ కాకుండా తల్లి కూతుర్లలాగానే ఉండేది. మా మధ్య అనుబంధం మాటల్లో చెప్పలేనిది నాన్న. నాలో ఎప్పుడూ అతుల్యని నా కోడలుగా చేసుకోవాలన్న ఆలోచన పుట్టిందో తెలియదు, కానీ అది న్యాయమైన ఆలోచనే అయ్యుంటుంది. అందుకే దేవుడు నేను ఊహించని విధంగా మీ ఇద్దరి మధ్య ప్రేమను పుట్టించి మీరు ఒక్కటయ్యేలా చేశాడు అంటూ ఆనందంగా ఇద్దరిని కలిపి హత్తుకున్నారు. తల్లి మాటల్లో కంటే ఇద్దరి కళ్ళల్లో ఒకరికి ఒకరు చూసుకున్నప్పుడు కనిపిస్తున్న మెరుపు శక్తికి వాళ్ళ మధ్యన ఎంత మంచి అనుబంధం ఉంది తెలుపుతుంటే శక్తి మనసు చాలా ప్రశాంతంగా పట్టరానంత సంతోషంగా ఉంది. అతని కోరిక ఒక్కటే, అవంతి గారికి తన భార్య కూతురు అవ్వాలి, ఆవిడ ఆమెకు తల్లి అవ్వాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉండేవాడు శక్తి. అవంతి గారిని హక్ చేసుకున్న శక్తి ఆవిడ మాటలకి అలకగా ఆవిడ దగ్గర దూరం జరిగి అప్పటికే అవంతి గారు శక్తి మదర్ అని అర్థం కావడంతో షాక్లో ఉన్న అతుల్యను చూస్తూ, ప్రేమ కోసం నీ కోడలి వెనుక పిచ్చోడిలా నేను తిరిగాను, ఆవిడ ఇంకా ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు అవంతి అన్నాడు అలకగా. ఆ మాటలకి అవంతి గారు నవ్వుతూ, రెస్పాన్స్ ఏమీ ఇవ్వకుండానే తనని ఇక్కడి వరకు తీసుకురాగలిగావా మరి అని అడగగానే శక్తి చిన్నగా బ్లష్ అయ్యి వాళ్ళిద్దరి పరిచయం నుంచి ఇప్పటి వరకు వాళ్ళ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నింటినీ తలుచుకుంటూ అతుల్యను సరిగ్గా గమనించేసరికి ఆమె షాక్లో ఉందని అర్థమైంది. కానీ ఎందుకో అర్థం కాక బంగారం అంటూ శక్తి కదపడంతో తేరుకున్న అతుల్య అవంతి గారి వైపే చూడలేక ఇబ్బందిగా తలదించేసరికి ఆవిడికి ఆల్రెడీ అతుల్య మనస్తత్వం తెలుసు కాబట్టి ఆమె నవ్వుతూ అతుల్యని దగ్గరికి తీసుకుని, నీకు నా కొడుకంటే ఇష్టమేనా బంగారం అని అడిగారు. ఆమె మాటలకి అప్పటి వరకు ఆవిడ ఏమంటారోనని టెన్షన్ పడుతున్న అతుల్య కన్నీళ్లతో ఆమెను హత్తుకొని, నాకు నా సిబి అంటే ప్రాణం, వాడి మీద నా మనసులో ఎప్పుడు ఫీలింగ్స్ మొదలయ్యాయో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నాకు వాడు మాత్రమే ప్రపంచం, వాడు లేకపోతే నేను బ్రతకలేనేమో అనేంతగా నాలో నిండిపోయాడు అంటూ అతుల్య ఎమోషనల్ అవుతూ ఏడ్చేసరికి అవంతి గారు నవ్వుతూ అతుల్య కన్నీళ్లు తుడిచి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నీ సిబి ఎప్పటికీ నీవాడే అంటూ మొదటిసారి తన మనసులో ఏముందో ఓపెన్ అయిన అతుల్యను మెరిసే కళ్ళతో మిక్స్డ్ ఎమోషన్స్తో చూస్తున్న శక్తి చేతిని అతుల్య చేతిలో పెట్టారు అవంతి గారు. తల్లి చేసిన పనికి శక్తి నవ్వుతూనే తన సంతోషాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక తన చేతిని పట్టుకున్న సంతోషాన్ని అంతా కళ్ళల్లో నింపుకుని చెమ్మగిలిన కళ్ళతో తననే చూస్తున్న అతుల్యను ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని తన గుండెలకు హత్తుకున్నాడు శక్తి.
ఊహించని పరిణామానికి ముందుగా అతుల్య షాక్ అయినా శక్తి పట్టుతో అతని ఎమోషన్స్ తెలిసేసరికి తను కూడా అతని చుట్టూ చేతులు బిగించి ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉండిపోయింది అతుల్య. ఏదైతే జరగాలని కోరుకున్నారో అది జరిగే పరిస్థితులు ఆవిడికి కానరాక గివప్ ఇచ్చేశారో ఇప్పుడు అదే కళ్ళ ముందు ఇంత సంతోషంగా కనిపించేసరికి అవంతి గారి సంతోషం మామూలుగా లేదు. ఉన్న చోట నుండే ఎదురుగా ఉన్న దేవుడి గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోలు చూస్తూ, నువ్వు కలిపిన ఈ ఇద్దరు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి శివయ్య అని కోరుకున్నారు. ఇంకా వాళ్ళు అలానే ఉండడంతో ఆమె నవ్వుకుంటూ చిన్నగా దగ్గేసరికి అతుల్య శక్తి చిన్నగా బ్లష్ అయి ఒకరి నుండి ఒకరు దూరం జరిగి నేలచూపులు చూస్తూ ఉంటే ఆవిడ ఆ సిచ్యువేషన్ని తేలికపరుస్తూ చిన్నగా నవ్వేసరికి ఆవిడని చూసి వీళ్ళు కూడా నవ్వుకున్నారు. ఇంతలో అతుల్య అప్పటి వరకు గమనించని ఒక ఫోటో అప్పుడే ఆమె కళ్ళల్లో పడడంతో అప్రయత్నంగా ఆమె అడుగులు ఆ ఫోటో వైపు పడడం మాత్రమే కాదు, అప్పటి వరకు ఉన్న సంతోషం ఆమె మొహంలో కనుమరుగవ్వడంతో శక్తి అవంతి గారు ఆమె వెళ్తున్న వైపే అయోమయంగా చూస్తూ ఉన్నారు. కానీ ఆ ఫోటోను చేరిన అతుల్య మాత్రం బాధ, కోపం, అసహ్యం అన్ని ఫీలింగ్స్ కలగలిపి కన్నీళ్లతో అక్కడే కులబడిపోయింది. సడన్గా అతుల్య అలా రియాక్ట్ అయ్యేసరికి శక్తి అవంతి గారు కంగారుగా అతుల్యని చేరి ఇద్దరూ ఆమెని కదిపేసరికి అతుల్య తన ఎదురుగా ఉన్న ఫోటోను చూస్తూ అంకుల్ అని కష్టంగా పలుకుతూ ఇద్దరినీ హగ్ చేసుకుని చిన్న పిల్లలాగా గట్టిగా ఏడవడం మొదలుపెట్టేసరికి శక్తి అవంతి గారు పెద్దగా షాక్కే గురయ్యారు. కారణం అతుల్యది అందరితోనూ అంత తొందరగా కలిసే మనస్తత్వం కాదు, చాలా నెమ్మది, అలానే భయంకరమైన భయస్థురాలు. అందుకే అతుల్యకు చాలా ఏళ్ల క్రితం చనిపోయిన మనోహర్ గారు ఎలా తెలుసో అర్థం కాక శక్తి అవంతి గారు ఇద్దరూ షాక్ అయ్యారు. శక్తి అతుల్యకు అవంతి గారు కాలేజీ డీన్ కాబట్టి ఆమెకు తెలిసే అవకాశం ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ తన తండ్రి తెలిసే అవకాశం ఉంటుందని అస్సలు ఊహించలేదు. ముందుగా షాకు నుండి తేరుకున్న అవంతి గారు ఏడవకురా అంటూ వెక్కుతున్న అతుల్య కన్నీళ్లు తుడిచి ఆమె వెన్ను నిమురుతూ కాసిన్ని వాటర్ పట్టించేసరికి అతుల్యకి వెక్కడం తగ్గింది. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అప్పుడే తేరుకున్న శక్తి అతుల్య కన్నీళ్లు తుడుస్తూ బంగారం don't cry అంటూ మృదువుగా ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నీకు మా నాన్న ఎలా తెలుసురా అని అడిగాడు. అదే ప్రశ్న అవంతి గారి మనసులో కూడా ఉండడంతో అతుల్య సమాధానం కోసం ఇద్దరూ ఆతృతగా ఆమె వైపు చూస్తూ ఉంటే శక్తి ప్రశ్నకు అతుల్య ఏడుస్తూనే అతన్ని గట్టిగా చుట్టుకుని అంకుల్ అంకుల్ నా వల్లే చనిపోయారు అని వెక్కుతూ చెప్పేసరికి అది విన్న శక్తి అవంతి గార్ల కాళ్ల కింద భూమి కంపించినట్లు అనిపించింది. ఇంతలో శక్తి గుండెల మీదున్న అతుల్య చలనం లేకుండా పక్కకి ఒరిగిపోతూ ఉంటే శక్తి అవంతి గారికి చాలా కంగారుగా అనిపించింది. వెంటనే ఆమెను సోఫాలో పడుకోబెట్టి ఇద్దరూ చల్లగా అయిపోయిన అతుల్య కాళ్ళు చేతులు రబ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆమెలో ఎలాంటి చలనం లేకపోయేసరికి అవంతి గారు కంగారు పడుతూ నాన్న డాక్టర్కి కాల్ చేయి అని అనడంతో శక్తి తమ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశాడు.
కాసేపటికి డాక్టర్ వచ్చి అతుల్యని చెక్ చేసి, ఏం కాలేదు, స్ట్రెయిన్ వల్ల స్పృహ కోల్పోయింది అని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసి కాసేపట్లోకి స్పృహ వస్తుందని చెప్పి ఆయన వెళ్ళగానే శక్తి, అవంతి గారు ఇద్దరు అతుల్య తల దగ్గర ఒకరు కాళ్ళ దగ్గర కూర్చున్నారు ఆమెనే బాధగా చూస్తూ. మరి కాసేపట్లోకి అతుల్యలో కదలిక కనిపిస్తూ ఉంటే ఇద్దరూ ఆతృతగా అతుల్య చెరో చేయి పట్టుకున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకు తన వైపే కంగారుగా చూస్తూ ఉన్న శక్తి, అవంతి గారు కనిపించేసరికి ఇద్దరిని చూసి గిల్టీగా తలదించుకుంది. తను మౌనంగా ఉండడంతో అవంతి గారు వెళ్లి జ్యూస్ తీసుకొచ్చి నెమ్మదిగా అతుల్య చేతికిచ్చి తాగిస్తూ, ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని అడిగారు. బాధగా ఆమె గుండెల్లో తలదాల్చుకుని, I'm sorry మా, మీకు మీ సర్వస్వాన్ని దూరం చేసింది నేనే, నా వల్లే అంకుల్ మీకు దూరమయ్యారు అని మళ్ళీ ఏడవబోతూ ఉంటే అవంతి గారు అతుల్య వెన్ను నిమురుతూ, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం కాదురా, ప్రజెంట్ అవన్నీ పక్కన పెట్టు అని చెప్పి వాళ్ళిద్దరి వైపే అపురూపంగా చూస్తున్న శక్తికి అతుల్యని అప్పగించి ఆమె ఒక ప్లేట్లో భోజనం వడ్డించుకుని వచ్చి శక్తి, అతుల్య ఇద్దరికి తినిపించడం మొదలుపెట్టింది. ఇద్దరు మారు మాట్లాడకుండా మౌనంగా తినేశారు. కాసేపటికి అవంతి గారు డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటే శక్తి భుజం మీదనున్న అతుల్య దూరంగా ఉన్న అవంతి గారిని చూస్తూ అతని చేతిని మరింత గట్టిగా చుట్టేసి, సిబి, నాకు అమ్మా నువ్వు ఇద్దరూ కావాలి, మీరు లేకపోతే నేను బ్రతకలేను. కానీ అంకుల్ విషయంలో నా వల్ల జరిగిన పొరపాటు మీకు నాకు మధ్య అడ్డుగోడ కట్టేలా ఉంది. అసలు జరిగింది తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ భయంగానే ఉంది అనుకుంటూ నెమ్మదిగా శక్తి భుజం మీద అలానే నిద్రపోయింది అతుల్య. అప్పుడే భోజనం తినడం పూర్తయి హ్యాండ్ వాష్ చేసుకుని వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చిన అవంతి గారు అతుల్య నిద్రపోవడం గమనించి, నాన్న అసలేం జరిగిందో ఎంత వీలైతే అంత తొందరగా తెలుసుకోవడానికి ట్రై చేయి, లేకపోతే అతుల్య ఎలాంటి పిచ్చి నిర్ణయం తీసుకుంటుందోనని భయంగా ఉంది. నువ్వు తొందరపడకపోతే ఈ పిచ్చి పిల్ల ఏదో ఒక తొందరపాటు నిర్ణయం తీసుకునేలా ఉంది అని అన్నారు. ఆల్రెడీ అదే విషయం ఆలోచిస్తున్న శక్తి తన తల్లి మాటలకు అతుల్యని గమనిస్తూ ఇక ఆవిడ దగ్గర విషయం దాచడం ఇష్టం లేక ముందు అతుల్యను తల్లి రూంలో పడుకోబెట్టి ఆ డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆవిడ ముందు నేల మీద కూర్చుని ఆవిడ ఒడిలో తన తల పెట్టుకుని కళ్ళు మూసుకుని, అమ్మా, నాన్న ఏ యాక్సిడెంట్ కేసు అయితే డీల్ చేస్తూ చనిపోయారో అది మరెవరిదో కాదమ్మా, అతుల్య పేరెంట్స్ది. అలాగే ఇప్పుడు ఆ కేసు అన్అఫీషియల్గా నేను డీల్ చేస్తున్నాను అంటూ మురళీధర్ గారు తన జాయినింగ్ అప్పుడు తనకు చెప్పింది అంతా తల్లికి పూసగుచ్చినట్టు చెప్పాడు శక్తి. అంతా విన్న అవంతి గారి కళ్ళల్లో నీళ్లు. శక్తి చెప్పింది విన్న అవంతి గారికి మనోహర్ గారి బుల్లెట్స్ దిగిన పార్థివ దేహం కళ్ళ ముందు మెదలాడగానే గుండె బరువెక్కి ఊపిరి తీసుకోవడం భారంగా మారింది. కానీ కాసేపటికి తేరుకొని కన్నీళ్లతో తన ఒడిలో ఉన్న శక్తి తలనిమురుతూ, అతుల్యకి ఇంత అన్యాయం చేసిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టకు నాన్న, మీ నాన్నకి అంతటి భయంకరమైన గతి పట్టించిన ఏ ఒక్కరి ప్రాణాలతో వదిలిపెట్టద్దు.
అని అనగానే తల్లి మాటలకి శక్తి పెదాల మీద చిరునవ్వుతో కళ్ళల్లో కన్నీళ్లతో ఆవిడ అరచేతుల్లో ముద్దు పెట్టి, నాకు తెలుసు నువ్వు ఈ విషయం అర్థం చేసుకుంటావని, కానీ టైం వచ్చినప్పుడు చెప్దామని చెప్పలేదు గాని నీ దగ్గర ఈ విషయం దాచిపెట్టాలన్నది నా ఉద్దేశం కాదమ్మా. ఇక నేరస్తుల విషయానికి వస్తే నాకు నా తండ్రిని, నా బంగారానికి దాని తల్లిదండ్రులని దూరం చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. వాడి చావు చూడడం కోసం ఎంత దూరమైనా వెళ్తాను అన్నాడు ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా పిడికిలు బిగిస్తూ. కొడుకు మాటలకి అవంతి గారు అతన్ని వెన్ను నిమురుతూ, నువ్వేం చేసినా ముందు అతుల్య ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండేలా చూసుకోనాన్నా. అసలే తను భయస్థురాలు, తన మనసులో ఏ క్షణంలో ఏం ఆలోచిస్తుందో అసలు మనం ఊహించలేం, తను జాగ్రత్త అని చెప్పారు. ఇక సాయంత్రం అవుతుండగా నిద్రలేచిన అతుల్యకు తను ఎక్కడ ఉందో అర్థం కాక చుట్టూ చూస్తూ ఆ రూమ్ నుండి బయటికి వచ్చేసరికి తను ఉన్నది శక్తి ఇంట్లోనే అర్థమై కంగారుగా 2 అడుగులు ముందుకేసేసరికి శక్తి అవంతి గారిది కిచెన్ నుండి గట్టి గట్టిగా నవ్వులు వినిపించడంతో అటుగా వెళ్లిన అతుల్యకు తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి పకోడీ వేస్తూ సరదాగా జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ కనిపించారు. వాళ్ళని అలా చూసి అప్పటి వరకు మనసులో ఉన్న కంగారు ఎటుపోయిందో తెలియదు కానీ ఇద్దరి కల్మషం లేని నవ్వుని అలానే చూస్తూ ఉంటే ఎక్కడా లేని ప్రశాంతత మనసుని ప్లెజెంట్గా మార్చడంతో అందంగా విచ్చుకున్నాయి ఆమె పెదాలు. ఇంతలో అతుల్యను గమనించిన అవంతి గారు, రారా అతుల్య రా, నీకోసమే నీకు ఇష్టమని పకోడీ వేస్తున్నా అని ఒక ప్లేట్ ఆమె చేతికివ్వగానే తన వైపే చూస్తున్న శక్తిని చూస్తూ ఉంది అతుల్య. ఇంతలో తనకేదో కాల్ రావడంతో అతుల్య మొహంలో కాసేపటి వరకు ఉన్న బాధ, కంగారు, గిల్టీనెస్ కనిపించకపోవడంతో కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యి కాల్ లిఫ్ట్ చేసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే అతుల్య అక్కడే అవంతి గారి దగ్గర కిచెన్ గట్టుకి జారబడి, అమ్మా నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా అని అడిగింది ఆవిడని. ఇంతకీ అతుల్య అవంతి గారిని ఏమడుగుంటుంది? అసలు మనోహర్ గారి చావుకి అతుల్యకి సంబంధం ఏమిటి? అతుల్య మనసులో ఏముందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.